Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 28వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ 7:30 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా జరగాల్సిన టమోటా ఆక్షన్ వచ్చేసి 9:10 అయినప్పటికీ జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి స్టాక్ అనేది పెరుగుతూ ఉంది కదండి. సో ఒక్కొక్క మండిలో ఒక్కొక్క టైమింగ్కి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక ప్రైజెస్ అయితే కొంచెం బెటర్ అని చెప్పొచ్చు నిన్నటితో పోలిస్తే కనుక. అండ్ సూపర్ టాప్లు వచ్చేసి 420 రూపాయలు ఈరోజు అండి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. అండ్ 400 రూపాయలే చాలా లాట్స్ అయితే వెళ్ళాయని చెప్పొచ్చు. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక యావరేజ్ ప్రైజెస్ కూడా బెటర్ అని చెప్పొచ్చు అండి. 150 రూపాయల నుంచి 200, 300, 350. సో ఇవి యావరేజ్గా నడుస్తున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు పడినటువంటి టమోటా ధరలు అండి. సో నిన్నటితో పోలిస్తే కనుక ఈరోజు కొద్దిగా బెటరు. అండ్ ఇంకా రన్నింగ్ ఆక్షన్ ఉంది కాబట్టి సో టాప్ రేట్ పెరగచ్చు. Thank you.